నమస్తే అండి. వివేకానంద రెడ్డి గారి కేసు ఏమైనట్టు? హత్య జరిగి దాదాపు ఆరు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఇప్పుడు దాదాపు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ ఆరు సంవత్సరాల్లో అనేక ట్విస్టులు చూసాం కేసుల్లో. అప్పటి నుంచి సునీత రెడ్డి గారు కోర్టులో పోరాడుతూనే ఉన్నారు. అసలు ఈ కేసు ఎంతవరకు వచ్చిందనేది నిన్న కదలిక వచ్చింది సుప్రీంకోర్టులో. యాక్చువల్గా నిన్న అవినాష్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నోటీసులు పంపించింది. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు ముందస్తు బెయిల్పై ఉన్నారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు అవినాష్ రెడ్డి గారిపై వస్తున్న కొన్ని ఆరోపణలను బేరీజు వేసుకొని ఆయనకి సుప్రీంకోర్టు నోటీసులు పంపించింది. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి, షేక్ దస్తగిరి షేక్ దస్తగిరిని ఏ ఫైవ్ నిందితుడు, అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏ ఫైవ్ నిందితుడిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి గారు దస్తగిరిని జైలుకి వెళ్ళి బెదిరించాడని, అప్రూవర్గా మారినందుకు అతన్ని ప్రలోభ పెట్టినట్టు, బెదిరించినట్టు సునీత రెడ్డి గారు కోర్టులో సవాల్ చేశారు. ఇగో అవినాష్ రెడ్డి గారు బెయిల్పై బయట ఉన్నందువల్లనే ఇటువంటివి జరుగుతున్నాయి, సాక్షులను అప్రూవర్గా మారిన వారిని ప్రభావితం చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, కాబట్టి అవినాష్ రెడ్డి గారి బెయిల్ను రద్దు చేయండి అని చెప్పి నిన్న సుప్రీంకోర్టులో సునీత రెడ్డి గారి తరపున న్యాయ న్యాయవాది అయినటువంటి సిద్ధార్థ లూథ్రా గారు ఆమె తరపున సుప్రీంకోర్టులో వాదనలు వినిపించడం జరిగింది. సో దానికి సుప్రీంకోర్టు స్పందించి అవినాష్ రెడ్డి గారికి నోటీసులు పంపించింది. సో అండ్ సో మీ మీ పైన ఇలాగ ఆరోపణలు వస్తున్నాయి, మీ బెయిల్ను రద్దు చేసే ఆలోచనలో మేము ఉన్నాము, సో బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదో వివరణ ఇవ్వండి అని చెప్పేసి నిన్న సుప్రీంకోర్టు అవినాష్ రెడ్డి గారికి నోటీసులు పంపించింది. అయితే అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు అవుతుందా లేదా అనేది ఇక్కడ నూటికి నూరు శాతం సిబిఐ పైన ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం సిబిఐలో సిబిఐలో సిబిఐ ఇన్వెస్టిగేషన్లో ఈ కేసు అనేది ఉంది. సో దాదాపు నైంటీ పర్సెంట్ కేసు అనేది విచారణ అయిపోయి ఆఖరి టెన్ పర్సెంట్ విచారణ ఆపేసింది. అంటే క్లైమాక్స్ని చూపించకుండా, క్లైమాక్స్ దశను ముగించకుండా క్లైమాక్స్ తీసుకొచ్చి క్లైమాక్స్కి తీసుకొచ్చి సుప్రీంకోర్టు కేసు విచారణ ఆపేసింది. ఈ టెన్ పర్సెంట్ని కూడా విచారణ చేసి కంక్లూజన్ ఇచ్చేస్తే ఇందులో దోషులు ఎవరనేది తేలిపోద్ది, ఆల్మోస్ట్ కేసు క్లోజ్ అయిపోద్ది. అయితే ఈ సిబిఐ ఎందుకు దీన్ని నిర్వీర్యం చేస్తుంది, దీన్ని నీరు గారుస్తుంది, ఎందుకు సిబిఐ కేసుని డిలే చేస్తుంది అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. సిబిఐ కనుక గట్టిగా పట్టు బిగిస్తే అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వడం ఎంతసేపు చెప్పండి?
పది నిమిషాల్లో పని. సిబిఐ కనుక తనుచుకొని ఈ కేసులో పట్టు బిగించి సునీత రెడ్డి గారి వాదనలకు సిబిఐ సహకరిస్తే అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వడం పది నిమిషాల పని. కానీ సిబిఐ ఎందుకో దీన్ని కావాలనే డిలే చేస్తుంది అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్నగా ఉండిపోయింది. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు బెయిల్ రద్దు అవుతుందా లేదనేది కూడా ఇప్పుడు సిబిఐ చేతిలోనే ఉంది. సిబిఐ ఏదైతే సునీత రెడ్డి గారు ఆరోపించారో, సాక్షులను అవినాష్ రెడ్డి గారు ప్రభావితం చేస్తున్నారని సునీత రెడ్డి గారు ఆరోపించారో దానికి సిబిఐ ముందుకు వచ్చి, సో నిజమే సిబిఐ సాక్షులను ప్రభావితం చేస్తున్నారు అవినాష్ రెడ్డి గారు, దీన్ని బెయిల్ రద్దు చేయండి అని కనుక సిబిఐ గట్టిగా పట్టు బిగిస్తే అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు అవుతుంది. సో ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గారు కోర్టు విచారణకు వెళ్తారు. అందులో సిబిఐ ఆ మిగతా పది పర్సెంట్ని కనుక విచారణ చేసి తేలితే దోషులు ఎవరు తెలిసి తేలిపోతారన్నమాట. సో దీనికి నూటి నూరు శాతం సిబిఐ చేతిలోనే ఉంది ఈ కేసు.